ఇప్పుడు గుడివాడ బందరు, అది రాజకీయంగా బందరు సామాజికంగా చారిత్రాత్మకంగా బందరేమో మిఠాయికి ఫేమస్, గుడివాడేమో అన్న ఎన్టీఆర్కి ఆదరించిన నియోజకవర్గంగా ఆ గుడివాడ ఫేమస్. అటువంటి రెండు స్థానాలు, రెండు ఊర్లు వివాదాలకు, అప్రజాస్వామికమైనటువంటి మాటలకు ఒక నిలయంగా మారిపోయినాయి. వాళ్ళు 39% ఓట్లు ఉన్నాయి మాకు అని చెప్పి మీరు కేసులు పెట్టుకోండి ఇంటి అని ఇంటి మీద రాయేసి వీపొగ్గే విధంగా వైసీపీ వ్యవహరిస్తుంది. కానీ మేము రెచ్చగొట్టే వాళ్ళ కవ్వింపు చర్యలకు మేము రెచ్చిపోకుండా ప్రభుత్వాన్ని చాలా సంయమనంతో నడుపుతూ అభివృద్ధిని, సంక్షేమాన్ని అమలు జరుపుతూ ఈవేళ విద్యారంగంలో అనేకమైనటువంటి విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొస్తూ సమాజాన్ని శాంతియుతంగా బ్రతికే విధంగా ముందు మా ప్రయత్నం కొనసాగుతుంది. వీళ్ళంటారా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కూలిపోయింది ఎవరి వల్లండి? ఈ గుడివాడ, ఈ పేర్ని, ఆ వంశీ, రోజా, అంబటి రాంబాబు, అనిల్ కుమార్ యాదవ్, ఇటువంటి కొంతమంది వ్యక్తుల వల్ల ఆనాడు ప్రభుత్వం వాళ్ళు మాట్లాడిన మాటల వల్ల, వాళ్ళ బూత్ లాంగ్వేజ్ వల్ల ఈ ప్రభుత్వం కూలిపోయింది. మళ్ళీ 39% ఓట్లని 9% పడిపోయే విధంగా చేస్తున్నారు వీళ్ళు ముగ్గురు కలిసి. ముఖ్యంగా పేర్ని నాని ఒకడు, గుడివాడ వ్యవహారం ఒకటి. కాబట్టి ఆ పార్టీ బాగుపడే సూచనలు కానీ, ఆ పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం కానీ లేకుండా వీళ్ళు మొత్తాన్ని కొట్టేస్తున్నారు. అది జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాలి. ముందు పార్టీని ఒక స్టైల్లో నడిపారు ప్రభుత్వం ఉండగా, ఆ స్టైల్ వికటించింది. స్టైల్ మార్చాలి. మార్చకుండా స్టైల్కి ఇంకా పదును పెట్టి అదే పాత స్టైల్లో పదును పెట్టి మేము వస్తాం, రపా రపా నరికేస్తాం, రప్పా రపా కోసేస్తాం, రపా రపా పొడి చేస్తాం, సినిమా డైలాగులు చెప్పి ఎవరినో భయపెట్టి ఏదో చేయాలనుకుంటూ వీళ్ళు ఆ పాతాళంలో పడిపోతున్నారు, అగాధంలో పడిపోతున్నారు. ఇది అజ్ఞానం, రాజకీయ అజ్ఞానం. ఇది ప్రజల యొక్క నాడి తెలియనటువంటి పార్టీ వైసీపీ పార్టీ. తెలుగువాడి నాడి పట్టుకోలేని పార్టీ వైసీపీ పార్టీ. అందుకే వింత పోకడ పోతున్నారు, పెడధోరణిలో పోతా ఉన్నారు. ఫ్యాక్షనిజమే హీరోయిజం అనుకుంటున్నారు, రౌడీయిజమే పెద్ద గాంధీయిజం అనుకుంటున్నారు. ఇవి కాలం చెల్లిపోయినటువంటి పాత పద్ధతుల్ని పునరుద్ధరించి పదును పెట్టి ప్రజల మీద నుంచి నడుచుకుంటూ వెళ్ళాలి, తొక్కుకుంటూ వెళ్ళాలి, తలకాయల మీద తొక్కుకుంటూ వెళ్ళాలి, మామిడి పళ్ళ మీద తొక్కుకుంటూ వెళ్ళాలని ఈ పార్టీ నాయకులు, పార్టీ పెద్దలు ప్రయత్నం చేసినంత కాలం కూటమి ప్రభుత్వానికి డోకా లేదు.
ఓకే ఓకే
దీన్ని ఒక సమాజం వాళ్ళు స్వీకరిస్తుందని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ దాదాపు 98% సమాజం దీన్ని అసహించుకుంటుంది, ధోరణిని, వైసీపీ ధోరణిని. మాటలు సరిగ్గా లేకపోతే మీడియాలో కానీ బయట కానీ మామూలుగా కానీ మాట తీరు సరిగ్గా లేకపోతే ఆ పార్టీ బతికి బట్ట కట్టడం చాలా కష్టం అని జగన్మోహన్ రెడ్డి తెలుసుకున్న రోజునే మళ్ళీ ఈ రాష్ట్రంలో వైసీపీ పార్టీ అనేది పుడుతుంది, మళ్ళీ బ్రతుకుతుంది.
అంటే ఆనంద్ సార్ గారు అందులో తప్పేముంది, ఆయన రప్ప రప్ప దానికోసం మాట్లాడారని ప్రసాద్ గారు చెప్తున్నారు. కన్ను గెడితే పని అయిపోవాలన్నది.
ఏమండి కాదు సార్ వర్మ గారు, ఒక మాట అంటే చెప్పి చేయడం ఎందుకురా, మన ప్రభుత్వం వచ్చేస్తుంది, చీకట్లో నరికి పారేద్దాం, ఎన్నిసార్లు రా మీరు మురుగుతారు, ఎన్నిసార్లు రప్ప రప్ప అంటారు, ఆ డైలాగ్ని చెప్పిందే చెప్పరా, పాచిపళ్ళ దాసరే పాచిపళ్ళ దాసరే దాసరే అన్నట్టుగా అత్తమోన డైలాగ్ ఎందుకురా, చీకట్లో నేను కన్ను కొడతాం, మన గవర్నమెంట్ వస్తుంది, చీకట్లో వేసేయండి, అందరినీ సఫా చేసేయండి, అందరినీ పీకులు తీసేయండి, తలలు తీసేయండి, మెడలు నరికేయండి. ఇదే సార్ ఇచ్చే సందేశం ఒక మాజీ మంత్రి, ఇదే సందేశం. కన్ను కొడితే మొత్తం స్మాష్ అయిపోద్దా రాష్ట్రం అంతా? ఇంక ఇతర వాడికి ఇంకేం లేవు, మాకు జవసత్వాలు లేవా? నీ గవర్నమెంట్ ఎప్పుడు వస్తుంది? 2029లో గవర్నమెంట్ వస్తుందంట, అంటే 4 ఏళ్ళ తర్వాత. పకటి కలలు. Why not 175 అన్నది నువ్వు నిరూపించుకోలేకపోయావు.